గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగ యువతీ యువకుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిందని మండిపడ్డారు మంత్రి uttam kumar reddy. కాంగ్రెస్ ప్రభుత్వం 10 నెలల కాలంలో 50,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. ప్రభుత్వంలో ఉన్న ఖాళీలను భర్తీ చేస్తూ ప్రైవేట్ సంస్థల్లో యువత ఉపాధి పొందేలా అవసరమైన నైపుణ్య శిక్షణ అందిస్తున్నామన్నారు. రామగుండం ఎత్తిపోతల పథకం 95% పూర్తయిందని తెలియజేశారు. కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టులోని ప్యాకేజ్ 9 పెండింగ్ పనులు పూర్తి చేస్తామన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి అయిన సందర్భంగా డిసెంబర్ 4న పెద్దపల్లి జిల్లాలో 1,00,000 మందితో బహిరంగ సభ నిర్వహిస్తున్నామన్నారు. సీఎం సభకు పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి విజయవంతం చేయాలని మంత్రి ఉత్తమ్ కుమార్ పిలుపునిచ్చారు.
రాష్ట్రం ఏర్పడ్డది నిరుద్యోగ సమస్యపై. కానీ దురదృష్టవశాత్తు 2014 నుంచి 2023 వరకు పరిపాలించిన వాళ్ళు ఈ సమస్యపై వాళ్ళు దృష్టి సారించలేదో, నిర్లక్ష్యమో, అసమర్థతనో అది వాళ్ళకే వదిలేస్తున్నాం. కానీ unemployment problem increase in the last 10 years of Telangana. From the day we were sworn in on 7th December 2023, మరి ఎంప్లాయ్మెంట్ విషయంలో మేము మా ప్రభుత్వం పూర్తిగా కేంద్రీకరిస్తుంది. ఒకటి, ప్రభుత్వంలో ఉన్న వేకెన్సీస్ నింపాలని. ఇన్ లెస్ దెన్ 10 months మేము 50,000 వేకెన్సీస్ నింపడం జరిగింది. ఆ ప్రక్రియ భాగంగానే మరి ఒక celebratory program in that subject in Peddapalli on 4th December at 4 PM with more than a lakh of people. దాంట్లో మీ అందరినీ కూడా నేను ప్రభుత్వం తరఫున ఆహ్వానిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి